నమస్తే సార్, మాది విద్యాధరపురం చెరువు సెంటర్ స్థానికునండి. నేను ఈ పక్కన ఇంట్లో నేను ఉంటాను. గత యాభై రెండు సంవత్సరాలుగా మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం. ఈ చుట్టుపక్కల రెండు వందల కుటుంబాలు ఉన్నాయండి. అన్ని రెసిడెన్షియల్ ఆక్యుపెన్సీ. ఒకటో రెండో షాపులు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళు ఒక షాప్ పెట్టుకుంటారు కదా. ఇది కమర్షియల్ జోన్ అని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వైన్ షాప్ ని ఇచ్చారండి. మేము ఇచ్చిన దగ్గర నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి మేము కంప్లైంట్ చేస్తా ఉన్నాం. డిసెంబర్ ముప్పై ఒకటిన నేను కంప్లైంట్ చేస్తే ఆయన ఏమన్నాడంటే, ఎక్సైజ్ సిఐ వీళ్ళు చాలా చాలా కరప్టెడ్ పీపుల్ అండి వీళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. డిసెంబర్ ముప్పై ఒకటి మీరు లేట్ చేశారండి అన్నాడు. లేట్ చేసాము, ఏదో రూల్స్ చెప్పాడు. మరి మీరు వైన్ షాప్కి ఇచ్చారు కదా సార్, వైన్ షాప్ అంటే వైన్ షాప్ కింద ఉండాలి, మద్యం కొనుక్కొని వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎందుకు తాగిస్తున్నారు సార్ అని నేను అడిగాను. అడిగితే దానికి సమాధానం లేదు. నేను ఫోటోలు తీసి వీడియోలు తీసి అన్ని అప్లోడ్ చేశాను. మిత్ర వాట్సాప్ లో అప్లోడ్ అప్లోడ్ చేశా, ఎక్సైజ్ సిఐకి చూపించా. ఎక్సైజ్ చూపి ఏమీ మార్పు లేదు. ఏంటి సార్ ఇదంటే ఏమో ఏదో రిపోర్ట్ నా గ్రీవెన్స్ పబ్లిక్ మున్సిపల్ కమిషనర్కి పెట్టాను. మున్సిపల్ కమిషనర్ పెడితే ఆయన పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ లో పెట్టాడు. పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ లో పెడితే టూ డేస్ లో రిపోర్ట్ ఇవ్వాలి వాళ్ళు. టూ డేస్ లో నాకు ఏమని రిపోర్ట్ ఇచ్చారంటే అక్కడ ఏం జరగట్లేదు, అంతా బాగుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. నేను I'm not satisfied అని చెప్పి నేను రిడ్రెసల్ నాకు అవ్వలేదని చెప్తే అది కాకినాడ కమిషనర్ కి పంపించారు. కాకినాడ కమిషనర్ కూడా సేమ్ కాపీ పేస్ట్ రిపోర్ట్, ఏమీ ఎంక్వైరీ చేయలేదు. ఇలాగా నేను నాలుగు సార్లు పీజీఆర్ఎస్ లో పెట్టాను. పీజీఆర్ఎస్ లో పెట్టిన ప్రతిసారి నాకు ఆన్సర్ ఇదే, అక్కడ ఏం జరగట్లేదని నాకు రిపోర్ట్ ఇస్తున్నారు. నేను చివరికి స్పందనలో పెట్టాను. నాకు పీజీఆర్ఎస్ లో పెడితే పదిహేను రోజుల్లో నాకు రిపోర్ట్ ఇవ్వాలి. పదిహేను రోజుల్లో రిపోర్ట్ ఇవ్వకుండా ఈ జనార్దన్ అనే పేరు మార్చి పూర్ణచంద్రరావు అనే పేరు పెట్టిన తర్వాత నాకు రిప్లై ఇస్తున్నారు. ఆఫ్టర్ ఫోర్ మంత్స్ నాకు పీజీఆర్ఎస్ లో రిపోర్ట్ ఇచ్చారు. ఇది కాకుండా ఆ ఎక్సైజ్ సిఐ గారు ఆగస్టు పదహారున వచ్చి రాత్రి ఎనిమిదిన్నరకు వచ్చాడు. ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న తాగుబోతుల్ని పంపించేసి ఎంటీగా ఉన్న ఫోటో తీసి ఆ వాళ్ళ ఈ రోడ్డుని ప్రశాంతంగా ఉన్నప్పుడు ఫోటో తీసి వాళ్ళకి పర్మిట్ రూమ్ ఇచ్చాడు. అంటే నాకు న్యూసెన్స్ గా ఉందని నేను చెప్తే పర్మిట్ రూమ్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చాడు. న్యూసెన్స్ కి లైసెన్స్ ఇచ్చాడు ఆయన. ఆ సిఐ గారు ఏమండి ఎప్పుడు వాళ్ళ ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఒకసారన్నా చెక్ చేయొచ్చు కదా. నేను ఇన్ని కంప్లైంట్స్ పెట్టాను సార్, ఇన్ని కంప్లైంట్స్ పెట్టాను. స్పందనలో పెడితే కూడా వాళ్ళు వచ్చి క్లియర్ చేసేసి ఫోటోలు తీసి అక్కడ ఏమీ లేదని రిపోర్ట్ ఇస్తున్నారు. మరి స్పందనలో పెడితే కూడా ఇలా ఉంటే ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి sir? National grievance public grievance redressal system అది స్పందన. అక్కడ కూడా ఇంతేనండి. నేను పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అన్నిట్లో పెట్టా, నాలుగు పెట్టాను, నాలుగిట్లో ఇదే రిప్లై. ఇక్కడ ఏమీ సమస్య లేనప్పుడు నేను వీడియోలు ఫోటోలు తీసినప్పుడు ఆ వీడియోలు ఫోటోలు అది అబద్ధం ఎలా అవుతుంది? నేను అప్పటికి చెప్పాను, నా వీడియోలు ఫోటోలు చెక్ చేయండి, వాళ్ళ ఫుటేజ్ ఉంటుంది, వాళ్ళ ఫుటేజ్ చెక్ చేయండి, చెక్ చేసి అవునో కాదో చెప్పండి, అప్పుడే మీరు న్యాయం చేయండి అని చెప్పా. వాళ్ళు వచ్చి ఇక్కడంతా క్లియర్ చేసి ఏదో ఇన్స్పెక్షన్ చేసామని చెప్పి మొక్కుబడికి ఆ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నాకు ఇస్తున్నారు. స్పందనలో ఇస్తే ఇదా సార్ మీ స్పందన?
National public grievance redressal system అది. దాంట్లో కూడా మీ స్పందన ఇదేనా? నేను ఎన్నిసార్లు పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ పరిస్థితి వివరించాను. వాళ్ళు ప్రతిసారి చూసుకున్న చూశారు, నోట్ చేసుకున్నారు, అవన్నీ వాళ్ళ రికార్డ్స్ లో రికార్డ్ అయి ఉన్నాయి. అయినా కూడా ఏం లేదని చెప్తున్నారు. నేను ఇక్కడ న్యూసెన్స్ ఉంది సార్, ఇది రెసిడెన్షియల్ ఏరియా, ఇక్కడ ఇవ్వద్దు సార్ అని చెప్తే, ఇక్కడ న్యూసెన్స్ గా ఉంది సార్ రెసిడెన్షియల్ ఏరియాలో అంటే మాకు G O number twenty four twenty five ప్రకారం ఇచ్చాము అంటాడు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రకారం వైన్ షాప్కి ఇచ్చినప్పుడు వైన్ అమ్మాలి కానీ ఇదేంటి ఇక్కడ తాగిష్టం ఏంటంటే సార్ దానికి రిప్లై లేదు. ఇక ఇక పోను స్పందనలో పెడితే కూడా దేవర్ అక్కడ కూడా మేనేజ్ చేసేసారు. స్పందనలో కూడా మేనేజ్ చేస్తే ఇంక మేము ఎవరిని అడగాలి సార్? ఒక చదువుకున్న వ్యక్తిగా నేను అధికారులని సంప్రదిస్తాను కానీ నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళను. ఇన్నిసార్లు అయినా కూడా నేను అధికారులు సార్. అప్పటికి నేను చెప్పాను, ఏమండి మీరు ఇంకో చోట రీలొకేట్ చేసుకోండి, మీ వ్యాపారానికి మీద వ్యతిరేకం కాదు, ఇంకో చోట రీలొకేట్ చేసుకుని అక్కడ వ్యాపారం చేసుకోండి అని చెప్పాను. ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఏంటి సార్? ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా చూడు, చుట్టూ చూడండి, అన్ని రెసిడెన్షియల్సే. ఒక్కొక్క ఇంట్లో నాలుగు నాలుగైదు కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలు ఇక్కడ చిన్నపిల్లలు ముసలి వాళ్ళు ఇటు నుంచి వెళ్ళాలి, వీళ్ళకి పార్కింగ్ లేదు. ఇక్కడ దాకా వీళ్ళు తాగుబోతులు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ నుంచి వెహికల్ వెళ్ళాలి, చిన్న నేరో రోడ్డు. ఈ రోడ్లో వెళ్తుంటే ఆ వెహికల్స్ ఆ పిల్లల్ని కొట్టడం, పసిపిల్లలు వెళ్తున్నారు స్కూళ్ళకి, ముసలి వెళ్తున్నారు, వాళ్ళని తగులుతున్నాయి. ఎన్ని చూపించాం సార్, ఎన్ని వీడియోలు పెట్టాం, ఎన్ని వీడియోలు ప్రభుత్వం స్పందించలేదు. ఏ నేను చెప్పినప్పుడు నాలుగు సార్లు నేను పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ లో పెట్టినప్పుడు వాళ్ళు వెరిఫై చేస్తుంటే ఈ కల్తీ మద్యం కూడా దొరికేది కదా. వాళ్ళు వెరిఫై చేయలా. నా కోసం ఒక ఫాల్స్ రిపోర్ట్ తయారు చేసేసి అక్కడ ఏం లేదని రాసేసి అది పంపించేస్తున్నారు. ఈ విధంగా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ ఉంటే ఇక కామన్ మ్యాన్ ఏమి సర్వే అవుతాడు సార్? ప్రతిదానికి ఇలాగే స్పందన అలా పెట్టినా కూడా ఇలాగే. ఇదే రిడ్రసల్ సిస్టమ్ సార్. అసలు పబ్లిక్ గ్రీవెన్స్ చుట్టుపక్కల జనాలందరూ లెటర్ ఇచ్చారు సార్. చుట్టుపక్కల జనాలందరూ లెటర్ ఇస్తే ఆ లెటర్కి చుట్టుపక్కల వాళ్ళు లెటర్ ఇస్తే దానికి కూడా రిప్లై లేదు. నేను వీడియో తీస్తుంటే పోలీస్ ఆయన నా దగ్గర వీడియో లాక్కొని ఫోన్ లాక్కొని వీడియో డిలీట్ చేశాడు. నేను సిఐ కంప్లైంట్ చేసి కమిషనర్ కాపీ పెట్టాను, దానికి రిప్లై లేదు. ఏంటి సార్ ఇది?